హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారండి? ఇవాళ మా టిఫిన్ వచ్చేసి పెసలతో వేసిన అట్టండి. పెసలు బియ్యం నానేసేసి రాత్రి ఉంచాము, పొద్దున్నే అట్లే వేస్తున్నా. అదిగో అట్లే వేస్తున్నాను. అసలు పెసరట్లు చాలా మంచిదండి, ఒంటికి సలవ చేసిద్ది. పెసలు అన్నంగానే ఇదివరకు మా పిల్లలు తినేవాళ్ళు కాదు పెసరట్లు. ఇక ఇప్పుడు మా పిల్లలు ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోయేటప్పటికి ఇక మేమిద్దరమే, మా చెల్లి మేము మా వారు, మేము ముగ్గురు ఉన్నామని ఇక పెసరట్లు పెసలు తెప్పించింది మా చెల్లి. పెసరట్లు వేసుకుందాం అంది. ఇక వేసుకున్నాము. తిని చూస్తుంటే అస్సలు అద్దరిపోయిందండి, చాలా టేస్ట్గా ఉంటుంది. దానిలో కొంచెం అల్లం పచ్చిమిరపకాయలు మిక్సీకి దానిలో రుబ్బేసుకొని వేసుకుంటే అట్టు చాలా బాగుంటుంది. ఇక పొద్దున్నే ఇల్లు ఊడుస్తున్నానండి. ఇల్లు ఊడవటం ఇక ఇయ్యే కదండి మన పనులు. లేచిన కానించి టీ పెట్టుకున్న కానించి ఇక ఇయ్యి పనులు. ఇవన్నీ వేసి ఇల్లు ఊడ్చి తుడిచి బాగా చేసేటప్పటికి పని అయిపోతుందండి. పెద్ద వయసు అయిపోయింది కదండి, ఇవన్నీ చేయలేకపోతున్నాం. పని మనుషులేమో మనకి చేయరు, ఎప్పుడో వస్తారు తొమ్మిదింటి ఆ ప్రాంతంలో. ఇక అందుకని నా పనులు నేనే చేసుకుంటాను. బట్టలు ఉతికేసా, వాషింగ్ మిషన్కి వేసాను. మాకు లాక్స్ పెట్టడానికి ట్రైపాడ్ పెట్టడానికి కుదరట్లేదండి నాకు, ఒక మనిషి ఉండి తీయాల్సి వస్తుంది. ఇక మా చెల్లిని పిలిచాను, మా చెల్లి తీసింది ఇక వీడియో. బట్టలు ఆరేస్తున్నాను, బట్టలు అయిపోయినాయి. ఈ బట్టలు ఆరేసి వచ్చిన తర్వాత ఇక మళ్ళీ కూరగాయలు కట్ చేయాలి. మా చెల్లి ఉంది కాబట్టి కొంచెం సాయం చేస్తుంది మధ్య మధ్యలో. మా చెల్లి అయిపోయి వెళ్ళిపోయిన తర్వాత నాకు ఉంటుందండి పని, చేసుకోలేకపోతున్నాను. మోకాలు నొప్పి బాగా ఎక్కువైపోయింది. ఏమన్నా చిట్కాలు తెలుసుంటే కామెంట్ చేయండి మోకాలు నొప్పి తగ్గటానికి. అసలు ఎన్ని మందులు వాడుతున్నానో అసలు ఏం తగ్గట్లేదు. మా చెల్లేమో కూరగాయలు కట్ చేస్తుంది. మా చెల్లి ఉంది కాబట్టి కూరగాయలు కట్ చేసి ఇచ్చిద్ది, కొంచెం కొంచెం సాయం చేస్తుంది. ఇక కూర్చొని చేసే పనులన్నీ చేసి ఇచ్చిద్ది. అగో టమాటాలు, ఉల్లిపాయ, పచ్చిమిరకాయలు, క్యాలీఫ్లవర్ అన్నీ కోసిచ్చిద్ది. ఇవాళ పొయ్యి మీద వేసేసి కొంచెం కళ్ళ హాస్పిటల్కి వెళ్దామని రెడీ అవుతున్నాను. కళ్ళు అది కొంచెం ఉడకేయాలండి ముందు. క్యాలీఫ్లవరు లైట్గా ఉడకేస్తే దానిలో ఉన్న పురుగు కానీ ఏమన్నా ఉన్నా పోతాయి. ఇప్పుడు లేవు కానీ ఏంటో అలవాటు అయిపోయింది అలాగా ఉడకేసి లైట్గా వేడి నీళ్ళలో ఉడకేసాక రెండు ఉడకలు ఉడకనిచ్చి తీసేయాలి. తీసేసి దాన్ని ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు ఏ ఏగి వేగిన తర్వాత కొంచెం అల్లం పేస్ట్ వేయాలి. అల్లం పేస్ట్ వేసి టమాటాలు వేసి వేగనిచ్చి దా వెంటనే ఇవి కూడా వేయాలి. ఉప్పు కారం కారం తర్వాత వేయాలి. పసుపు ఉప్పు వేసేసి మగ్గనిస్తే అసలు బాగా మగ్గిన తర్వాత కారం వేస్తే కూర చాలా టేస్ట్గా వచ్చిందండి. నేనైతే ఎప్పుడు ఇలాగే వండుతూ ఉంటాను. మీరు ఇలాగే వండుతారా? కామెంట్ చేయండి. నేనైతే ఇంతే ఈ నా ప్రాసెస్. ఈ టమాటాలు వేసి చాలా టేస్ట్గా ఉంటుందండి అసలు కూర మాత్రం ఎంత బాగుంటుందో.
ఇదండి. హాస్పిటల్కి వెళ్ళాలని రెడీ అవుతున్నా కదా, ఇక మా చెల్లి చూస్తానంది. నేను రెడీ అయ్యి ఈ కూర పొయ్యి మీద వేసి వెళ్తాను, నువ్వు చూడలే అని చెప్పాను. సరే చూస్తానులే అంది. అన్నీ వేసి వెళ్ళి వెళ్తున్నాను నేను. ఇక ఆ లాగ్ పెట్టడానికి అవ్వలేదులేండి హాస్పిటల్కి వెళ్ళేది. కళ్ళ డాక్టర్ దగ్గరికి వెళ్తున్నాను, కళ్ళజోడు తీసుకుందామని. కొంచెం శుక్లాలు వచ్చినాయి అన్నారు, మందులు వాడితే తగ్గిద్దన్నారు. ఏమన్నా ఆ పొరలు కరగటానికి ఏమన్నా తెలుసుంటే, చిట్కాలు తెలుసుంటే కొంచెం పెట్టండి, కామెంట్ చేయండి. ఎలా తగ్గుతాయో, దానికి ఏం చేయాలో నాకైతే తెలియట్లేదు. నాకు కొంచెం భయంగా ఉంది. ఈ శుక్లాలంటే కొంచెం నాకు కళ్ళు కనిపించవని భయం వేస్తుంది. కామెంట్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్, ఏమన్నా తెలుసుంటే చేయండి. ఇక క్యాలీఫ్లవరు అన్నీ కలిపి వేసేసాను. అది కాసేపు మగ్గనివ్వాలన్నమాట. ఉప్పు పసుపు వేసేసాను అన్నమాట. వేసేసిన తర్వాత ఒక పావు గంట మగ్గనిచ్చి కారం వేయమని చెప్పాను మా చెల్లికి. అన్నీ వేసింది, అన్నీ వేసేసాను నేను. ఇక మా చెల్లికి చెప్పాక చేస్తానులే అంది. బాయ్ ఫ్రెండ్స్, ఇదండి నా లాగు. బాయ్.